అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం igot karmayogi platform అందించే కమ్యూనిటీ ఆధారిత ఆరోగ్యం మరియు ప్రథమ చికిత్స మాడ్యూల్కు సంబంధించిన అసెస్మెంట్ ప్రశ్నలకు జవాబులు రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, కమ్యూనిటీ ఆధారిత పరిసరాల్లో ప్రథమ చికిత్సను ఎవరు అందిస్తారు? వైద్య నిపుణులు మరియు శిక్షణ పొందిన కమ్యూనిటీ సభ్యుల కలయిక. సెకండ్ క్వశ్చన్, విపత్తు సమయంలో స్వచ్ఛంద సేవకుని పాత్ర కాదు అనే ఎంపికను గుర్తించండి. శిక్షణలు కల్పించడము అనేది ఇతని పాత్ర కాదు. ప్రభావవంతమైన కమ్యూనికేషన్ను నిర్వహించడానికి విధేయతా సూత్రాలను గుర్తించండి. పైన పేర్కొన్నవన్నీ is the answer. విపత్తు సమయంలో చేర్చగల సంస్థలను గుర్తించండి. ఎన్జిఓలు, ఎన్ఎస్ఎస్, ఎన్వైకేఎస్, ఆల్ are అండి. కింది వ్యాధుల్లో ఏది అత్యంత అంటువుగా మరియు ప్రాణాంతకంగా ఉంటుంది? ట్యూబర్క్యులోసిస్, ఎబోలా వైరస్ వ్యాధి, హెచ్ఐవి, మీజిల్స్. ఇందులో హెచ్ఐవి అంటువ్యాధే, ఎబోలా వైరస్ కూడా అంటువ్యాధే, కానీ తక్షణ ప్రాణాపాయంగా ఉండేది Ebola virus. So I think it is. Community ఆధారిత ప్రథమ చికిత్సలో నివారణ దృష్టి ఏంటి? స్థానిక స్థాయిలో సాధారణ ఆరోగ్య సమస్యలను నివారించడం. This is the answer. Seventh question, ప్రజారోగ్య అత్యవసర పరిస్థితుల్లో స్వచ్ఛంద సేవకుల ప్రాథమిక పాత్ర ఏమిటి? నిపుణుల బృందాలకు మరియు సంస్థలకు మద్దతు మరియు సహాయం అందించడం. ఎయిత్ క్వశ్చన్, కింది ఎంపికలలో స్వచ్ఛంద సేవకుల పాత్రను గుర్తించండి. మానవీయ విలువలను ప్రోత్సహించడం, విపత్తు ప్రబంధన కార్యక్రమాలు నిర్వహించడం, శోధన మరియు రక్షణ కార్యకలాపాల్లో సహాయం చేయడం. ఇదైతే ఓకే. రక్తదాన శిబిరాలు నిర్వహించడము, విపత్తు ప్రబంధన కార్యక్రమాలు నిర్వహించడము అనేది కొంచెం డౌట్గా ఉంది. I think all are answers. Try చేద్దాం. నైన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది సంక్రమణ చెందని వ్యాధికి ఉదాహరణ? It is the diabetes. స్వచ్ఛంద సేవకుడు ఫస్ట్ ఎయిడ్ చర్యల అమలులో అనుసరించాల్సిన ప్రక్రియను గుర్తించండి.
ప్రాథమిక మూల్యాంకన ఆధారంగా తీవ్రమైన గాయాలు మరియు ప్రాణాపాయ పరిస్థితులకు ప్రథమ చికిత్స చేయడం. నెక్స్ట్ 11th question, dash అనే వ్యాధి ఒక డయేరియా వ్యాధిగా పరిగణించబడుతుంది. ఇది మహమ్మారిని కలిగించవచ్చు. ఈ కోలి అండి. కమ్యూనిటీలో ప్రజారోగ్య ప్రచార కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆరోగ్యకరమైన ప్రవర్తనలను ప్రోత్సహించడం మరియు వ్యాధులను నివారించడం. ఇది రైట్ అనుకుంటా. వ్యక్తిగత ఆరోగ్య బీమాను ప్రోత్సహించడం, ఇది కూడా రైటే. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడాన్ని ప్రోత్సహించడం రైటే. మందుల పంపిణీ సరే. ప్రస్తుతానికి ఆరోగ్యకరమైన ప్రవర్తనలను ప్రోత్సహించడం మరియు వ్యాధులను నివారించడం అని ఇద్దాము. ఆప్షన్స్ అన్నీ అని అడగలేదు కాబట్టి అదొకటి ఇచ్చేద్దాం. తర్వాత 13, మహమ్మారి సమయంలో స్వచ్ఛంద సేవకుడి కీలక పాత్రలను గుర్తించండి. I think these are all right. 14th question, ప్రజారోగ్య అత్యవసర పరిస్థితుల్లో సేవ చేయడానికి ముందు స్వచ్ఛంద సేవకుడికి అవసరమైనది ఏంటి? తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి PPE is the necessary kit. విపత్తు సమయంలో స్వచ్ఛంద సేవకుడు ఏమి చెయ్యాలి? According to my opinion all are this, that's why పైన పేర్కొన్నవన్నీ. సో 15 ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆన్సర్స్ని చెక్ చేసుకుందాం. 1 or 2 mistakes రావచ్చు అనుకుంటున్నా. Anyhow we have to check. 87% pass అండి. 2 క్వశ్చన్స్ మిస్ అయినాయి. Among these question 8, what is this? కింది ఎంపికలలో స్వచ్ఛంద సేవకుల పాత్రను గుర్తించండి. ఈ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు కొంచెం మిస్ అవుతున్నాయి. 13th, మహమ్మారి సమయంలో స్వచ్ఛంద సేవకుడి కీలక పాత్రలను గుర్తించండి. ఇవే ఈ ఆప్షన్స్ 3, 4 ఇచ్చినప్పుడు కరెక్ట్ మార్జినల్లో కట్ అవుతూ ఉన్నాయి. ఓకే అండి, మళ్ళీ వెనక్కిపోవటం కంటే మనకు out of 15 only 9 questions need to generate certificate. That's why we have to close it. మీరు ఒకసారి మీ ఓన్గా ఈ క్వశ్చన్లకు ఆన్సర్లో ట్రై చేయొచ్చు. Thank you all అండి.